ఎవరికీ తెలియకుండా పసుపు బియ్యంతో ఇలా చేస్తే కనుక మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. మీరు కోరుకున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. మీరు ప్రేమించే వ్యక్తులు మీకు దగ్గరవుతారు. పసుపు బియ్యంతో ఈ పరిహారం ఏ విధంగా చేస్తారు? ఈ పరిహారం ఎందుకు చేస్తారు? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలను పొందుతారు? ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైనది మార్గశిర మాసం. మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ పూజ ఉంటే ఉపవాసాలతో సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఉపవాసాలు చేసుకుంటే ఈ మార్గశిర మాసంలో, మార్గశిర మాసము మాసాల్లోనే శ్రేష్టకరమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. ఈ నెలలో లక్ష్మీనారాయణుని తులసి దళంతో పూజించటం పుణ్యప్రదమని అంటారు. మానసిక శక్తినిచ్చే ఈ మాసంలో గురువారం రోజు మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెలలో ప్రతిరోజు కూడా చాలా శుభప్రదమైనదిగా అయినా కూడా కొన్ని ప్రత్యేకమైన పర్యదినాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో మార్గశిర తదియ నాడు శివ పార్వతుల వ్రతం చేసే ఆచారం ఉంది కొన్ని ప్రాంతాల్లో. మార్గశిర మాసంలో మీరు చేసే పూజలతో పాటు ఈ చిన్న పరిహారం కూడా చేస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరకు వస్తారు, మీకు అనుకూలంగా మారతారు. మనిషి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కో వ్యక్తి అనేవారు తనకు అనుకూలంగా ఉండాలని కోరిక ఉంటుంది. ప్రేమికులు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, పెళ్ళైన వాళ్ళైతే తమ యొక్క భర్త కానీ భార్య కానీ ఈ విధంగా తనకు అనుకూలంగా మారాలని, అలాగే తమ పిల్లలు తను చెప్పిన మాట వినాలని, ఈ విధంగా తమకు అనుకూలంగా మారాలని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ఒక్కోసారి జీవితము ఏ విధంగా సాగిపోతుందంటే, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, వాళ్ళల్లో మనకు నచ్చని విషయం ఏదైనా ఉండొచ్చు. మనము ఎంత చెప్పినా కానీ దాన్ని అర్థం చేసుకోరు, దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. మనకి వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంటుంది, కానీ వాళ్ళు మాత్రము వ్యతిరేకంగా మాట్లాడటము మనం జీర్ణించుకోలేము. ఇటువంటి పరిస్థితులు చాలామంది జీవితాల్లో ఉంటాయి. అది భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. కానీ అవతల వ్యక్తి మీకు అనుకూలంగా మారాలని మీరు తాపత్రయం పడుతూ ఉంటారు. దానికి కోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారు. అయితే కొన్ని పరిహారాల ద్వారా ఈ ఈ కొన్ని పరిహారాల ద్వారా కూడా మీరు ఎన్నో ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఈ మార్గశిర మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి రాత్రి పడుకునే సమయంలో ఈ చిన్న పరిహారం మీరు చేసి చూడండి. అత్యుత్తమమైన ఫలితాలను మీరు చూస్తారు. ఏ వ్యక్తికి మనసులో కోరికని ఈ ఫలితాన్ని ఆశిస్తున్నారు, ఏ వ్యక్తిని మనసులో కోరుకొని ఈ ఫలితాన్ని ఆశిస్తున్నారు, ఏ వ్యక్తి మీకు అనుకూలంగా మారాలని కోరుకుంటున్నారు, ఆ వ్యక్తి ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారుతారు. మీ యొక్క ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, మీకు అనుకూలంగా మారతారు. మీరు ఏదనుకుంటే అది జరిగిద్ది ఖచ్చితంగా. మీరు చెప్పిన మాట వింటారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీ మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య బంధం చిగురిస్తుంది. అంటే మీరు మీ భర్తని ఉద్దేశించి ఈ పరిహారాన్ని చేస్తే మీకు అనుకూలంగా మారుతారు. మీ భార్యను ఉద్దేశించి ఈ పరిహారాన్ని చేస్తే వారు కూడా మీ మాట వింటారు. ఈ విధంగా ఎవరిని కోరుకుంటే వారు మీ సొంతం అవుతారు. మీరు కోరుకున్న వారు మీరు చెప్పిన మాట వినే పరిస్థితికి వస్తారు. అయితే ఈ పరిహారం ఏ విధంగా చేయాలనే విషయానికి వస్తే, కొంచెం బియ్యం తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేయండి. అంటే పసుపు బియ్యాన్ని మనం తయారు చేసుకోవాలి. తర్వాత రాత్రి భోజనం పూర్తయ్యాక ఇంట్లో అందరూ పడుకున్నాక మీరు తలుపులు కూడా వేసి పడుకున్న తర్వాత ఎవరూ చూడకుండా ఈ పరిహారాన్ని చేయాలి. మీ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా కనబడకుండా చేస్తే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. తూర్పు ముఖంగా కూర్చోండి. ఒక చిన్న పేపర్ని తీసుకోండి. అలాగే ఒక చిన్న ప్లేటులో ఒక పసుపు బియ్యాన్ని తీసుకోండి. మీరు కూర్చొని కళ్ళు మూసుకొని పేపర్ని ముందు పెట్టుకొని ఆ పసుపు బియ్యాన్ని చిటికెడు కంటే కొద్దిగా ఎక్కువ 4-5 వేళ్లతో కొన్ని తీసుకొని ఆ బియ్యాన్ని పేపర్ మీద వెయ్యాలి. అలా వేసేటప్పుడు మీరు ఎవరిని ఉద్దేశించి ఈ పరిహారాన్ని చేస్తున్నారు, ఎవరు మీకు అనుకూలంగా మారాలి అని అనుకుంటున్నారు, అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, ఈ మీ సన్నిహితులు, బంధువులు కూడా ఎవరైనా కానీ మీకు ప్రతికూలంగా ఉన్నవాళ్ళు మీకు అనుకూలంగా మారటానికి ఈ పరిహారం చేస్తున్నారు. కాబట్టి మీ ఇష్ట దైవాన్ని మనసులో ధ్యానించుకోండి. నేను చెడు కోసం ఈ పరిహారాన్ని చేయటం లేదు, నేను మంచి కోసమే ఈ పరిహారాన్ని చేస్తున్నాను, నేను ఎవరికి ఎలాంటి హాని చేయటం లేదు అని ఈ పరిహారాన్ని చేస్తున్నాను అని నా ప్రేమని వాళ్ళు అర్థం చేసుకోవాలి, నాకు వాళ్ళు అనుకూలంగా మారాలి, నేను చెప్పే విషయాలను అర్థం చేసుకోవాలి, మా మధ్య ఉన్న మా అపార్థాలు తొలగిపోవాలి అని మీ ఇష్ట దైవానికి చెప్పుకోండి. ఆ తర్వాత తన మనసులో ఉన్న సంకల్పాన్ని కూడా చెప్పుకోండి.
ఫలానా వ్యక్తి మీకు అనుకూలంగా మారాలి అని వారి పేరు, వారితో మనకున్న బంధము కూడా చెప్పుకొని పసుపు బియ్యాన్ని 3 సార్లు పేపర్ మీద వేసుకొని దాన్ని ఒక చిన్న పొట్లంలాగా కట్టుకోండి. ఆ చిన్న పొట్లాన్ని కళ్ళు మూసుకొని ఆ బియ్యం పొట్లాన్ని చేతితో పట్టుకొని మీ యొక్క సంకల్పాన్ని మరొకసారి చెప్పుకోండి. ఫలానా వ్యక్తి నాకు అనుకూలంగా మారాలి, నాపై ప్రేమను చూపించి నన్ను అర్థం చేసుకోవాలి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద ఈ బియ్యం పొట్లాన్ని పెట్టుకొని పడుకోండి. తర్వాత రోజు ఉదయం లేచి తర్వాత అదే మనకి కొన్ని దేవతా వృక్షాలు ఉంటాయి కదా, ఆ దేవతా వృక్షాలు ఉంటాయి కదా, వేప చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, రాగి చెట్టు కానీ ఉంటాయి కదా, ఆ చెట్టు మొదట్లో ఈ పొట్లం వేసి ఇంటికి రండి. వచ్చిన తర్వాత స్నానం చేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ చిత్తంలో మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎవరిని ఉద్దేశించి ఈ పరిహారాన్ని చేశారో ఆ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీకు అనుకూలంగా మారుతారు, మీరు చెప్పినట్లు వింటారు. అలాగే మిమ్మల్ని ఎప్పుడూ దూషించకుండా, అవమానించకుండా మీపై ప్రేమను కురిపిస్తారు. ఈ చిన్న పరిహారాన్ని గనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలను పొందుతారు. మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. మీకు జీవితంలో సంతోషం అనేది మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. జీవితం అంతా మీ ఇద్దరు కలిసి మెలిసి హాయిగా సంతోషంగా ఉంటారు. ఈ చిన్న పరిహారాన్ని గనక మీరు చేసుకుంటే తప్పకుండా చేసుకోండి. దీనివల్ల శుభ ఫలితాలని పొందండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. బాయ్.